అంతర్జాతీయ వాణిజ్యానికి జీవనాడి లాంటిది సూయజ్ కెనాల్. ఈజిప్ట్లోని ఈ కెనాల్ మధ్యధరా సముద్రాన్ని ఎర్ర సముద్రంతో కలుపుతుంది. అలాగే ఆసియా నుంచి ఆఫ్రికాను వేరు చేస్తుంది. అలాగే ఇది ఐరోపా, ఆసియా మధ్య ఉన్న చిన్న సముద్ర మార్గం కూడా. దీని నిర్మాణానికి ముందు ఆసియా వైపు వెళ్లే నౌకలు ఆఫ్రికా దక్షిణ కొనలోని కేప్ ఆఫ్ గుడ్ హోప్ చుట్టూ తిరిగి వెళ్లాల్సి ఉండేది. ప్రస్తుతం ఎర్ర సముద్రం, మధ్యధరా సముద్రం, హిందూ మహాసముద్రాన్ని కలిపే కీలక జలసంధి బాబ్ ఎల్ మండెబ్ వద్ద యెమెన్ హౌతీ మిలిటెంట్లు దూకుడు పెంచడంతో ప్రస్తుతం మళ్ళీ పాత సిచ్యువేషనే ఏర్పడింది. నౌకా సంస్థలు కేప్ ఆఫ్ గుడ్ హోప్ గుండా ఆఫ్రికా చుట్టూ తిరిగొచ్చేలా ప్రయాణం మొదలుపెట్టాయి. ఫలితంగా భారత్కు సరుకు రవాణా కావాలంటే అదనంగా 20 రోజుల వరకు పడుతుంది. హౌతీ దాడులతో మిడిల్ ఈస్ట్, ఆఫ్రికా, యూరోప్తో ఇండియాకు జరుగుతున్న వ్యాపారం కూడా ప్రభావితమవుతుంది. క్రూడ్ ఆయిల్, LNG దిగుమతుల కోసం ఇండియా ఎక్కువగా ఈ జలసంధిపైనే ఆధారపడుతోంది. ఎర్ర సముద్రం మీదుగా సుదీర్ఘకాలం సరుకు రవాణాకు అంతరాయం కలిగితే ఐరోపాలో ధరలు పెరుగుతాయి. సూయజ్ కాలువ ద్వారా జరిగే రవాణాలో చమురు ఐదో వంతు ఉంటుంది. రెండు వైపులా రోజుకు దాదాపు 9 కోట్ల బ్యారెళ్ల చమురు రవాణా అవుతూ ఉంటుంది. దీనికి ఆటంకం కలిగితే 2024లో చమురు ధరలు భారీగా పెరిగే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. హౌతీ తెగకు చెందిన వారి హక్కుల పరిరక్షణ పేరుతో జైదీ షియాలు హౌతీ గ్రూపును ఏర్పాటు చేశారు. పశ్చిమాసియాలో అమెరికా, ఇజ్రాయెల్ పెత్తనాన్ని ఈ గ్రూపు వ్యతిరేకిస్తోంది. యెమెన్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తోంది. ఇరాన్తో పాటు ఈ ప్రాంతంలోని ఇస్లామిక్ గ్రూపులు Houthi Rebels కు మద్దతునిస్తున్నాయి. ఎర్ర సముద్ర ముఖద్వారంగా ఉన్న బాబ్ ఎల్ మండెబ్పై Houthi Rebels కు ఆధిపత్యం ఉంది. వీరిప్పుడు ఇటుగా వెళ్లే వాణిజ్య నౌకలపై దాడి చేసి దోచుకుంటున్నారు. దీంతో అమెరికాతో పాటు 12 మిత్ర దేశాలు వారికి సీరియస్ వార్నింగ్ ఇచ్చాయి. దాడులు తక్షణం ఆపుకుంటే తమ మిలిటరీకి పని చెప్పాల్సి ఉంటుందని హెచ్చరికలు జారీ చేశాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ప్రతిస్పందనగా 2023 డిసెంబర్ 19 నుంచి ఇప్పటి వరకు Houthi Rebels 23 నౌకలపై దాడి చేశారు. ఈ నేపథ్యంలో అమెరికా ఈ హెచ్చరికలు జారీ చేసింది. కానీ Houthi Rebels ఆ హెచ్చరికలను బేఖాతరు చేసి తమ పని తాము చేసుకుపోతున్నారు. ఇక ఈ పంచాయతీ ఎక్కడి వరకు వెళ్తుందో చూడాల్సింది.